హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం dulquer salman అనే గొప్ప సినీ నటుడు గురించి తెలుసుకుందాం. ఇతడి గురించి సీతారామం సినిమా తర్వాత ఎవరిని అడిగినా ఎంత గొప్ప నటుడు, అందగాడు మరొకరు ఉండరని పొగుడుతూనే ఉంటారు. ఇతను మలయాళం మమ్ముట్టికి కొడుకు అయినా సరే, మమ్ముట్టి వారసత్వాన్ని అందుకున్నా సరే, ఎక్కడ కూడా తన తండ్రి పేరు చెప్పకుండా సినిమాల్లో నటిస్తూ వచ్చాడు. నిజానికి దుబాయ్లో జాబ్ చేసుకుంటూ బాగానే సంపాదిస్తున్న దుల్కర్కి చిన్నప్పటి నుండి నటుడు అవ్వాలనే కోరిక బాగా ఉండేది. ఆయన తండ్రికి మాత్రం dulquer salman hero అవ్వడం ఇష్టం లేదు. దుల్కర్కి సినిమా వాతావరణం నుంచి మొదటి నుండి దూరంగానే ఉండాలని సూచిస్తూ వస్తున్నాడు. కానీ ఆ రక్తంలోనే నటన ఉంది. నటుడు కొడుకు నటుడవ్వక మరేమవుతాడు? చివరికి కొడుకు పెళ్లి చేసుకుంటే ఆయన మారతాడని మమ్ముట్టి అనుకున్నాడు. అందుకే 2011లో dulquer salman ఇండస్ట్రీకి రాకముందే అమల్ అనే ఒక నార్త్ ఇండియన్ ముస్లిం కుటుంబం అమ్మాయిని పెద్దలు కుదర్చగా వివాహం కూడా చేసుకున్నాడు. అతగాడికి మరొక అందగత్తె తోడుగా దొరికింది. ఇక వీరి బంధం గురించి ఎంత చెప్పినా తక్కువే. తన జీవితంలో అమల్ స్థానం ఎంతో గొప్పదని, ఆమె నా జీవితంలోకి వచ్చాకే నా సినిమా కెరియర్ కూడా మొదలైంది అని, ఆమె నా అదృష్ట దేవత అని చెప్తున్నాడు దుల్కర్. ఆమె ప్రోత్సాహంతోనే సెకండ్ షో అనే సినిమాతో తన కెరీర్ స్టార్ట్ చేశాడు dulquer salman. ఇప్పుడు సౌత్ ఇండియాలోనే స్టార్ హీరోగా కొనసాగుతున్నాడు. అమల్ లేకపోతే నా జీవితంలో ఏదీ సరిగా జరిగేది కాదు అంటూ కూడా చెబుతున్నాడు. తానే నా అదృష్ట దేవత, ఆమె లేకుండా ఈ ప్రపంచాన్ని ఊహించుకోలేను. ఆమెతో నేను పీకల్లోతు ప్రేమలో ఉన్నాను. ఆమె కాకుండా మరొక అమ్మాయిని నా జీవితంలో ఊహించుకోలేను అంటూ ఒక స్టేజ్పై దుల్కర్ తన భార్య మీద ఉన్న ప్రేమను బయటపెట్టారు. ఈ జంటకు 2011లో వివాహం జరిగాక 2017లో ఒక కూతురు కూడా పుట్టింది.